మౌనంగా ఉండవలసిన 10 సందర్భాలు. 1. నీ కోపాన్ని సరైన మాటల్లోకి మార్చలేకపోతే మౌనంగా ఉండు. 2. బాగా కోపం వచ్చిన వేళ కూడా మౌనంగా ఉండు. 3. నీ మాటలు ఎవరినైనా బాధించే పరిస్థితిలో ఉంటే మౌనంగా ఉండు. 4. నీ మాటలు స్నేహాన్ని చెడగొట్టే పరిస్థితిలో ఉంటే మౌనంగా ఉండు. 5. నీ మౌనం ఒక బంధాన్ని కాపాడగలిగితే మౌనంగా ఉండు. 6. నీకు పూర్తిగా సంగతులు తెలియనప్పుడు మౌనంగా ఉండు. 7. మాట్లాడటం కేవలం నీ స్వార్థం కోసం, గర్వాన్ని చూపించటానికి అయితే మౌనంగా ఉండు. 8. నీ మాటలు ఎవరినైనా నమ్మకాన్ని దెబ్బతీస్తే మౌనంగా ఉండు. 9. ఆ విషయం మీద సరైన అవగాహన లేనప్పుడు మౌనంగా ఉండు. 10. ఎవరినైనా వారి వ్యక్తిగత సమస్యలు లేదా బాధలు చెబుతున్నప్పుడు మౌనంగా ఉండు. ఎప్పుడు మాట్లాడాలి అన్నదానికన్నా ఎప్పుడు మౌనంగా ఉండాలో అని తెలుసుకోవడం విజ్ఞానం. Thank you friends.